హాయ్ అండి, ఈరోజు మీకు నా parlour చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఐబ్రో చైర్ వేసుకున్నాను. ఇక్కడేమో కబోర్డ్ మేమే చేయించుకున్నాం అన్నమాట. ఒక ప్లెయిన్ రూమ్ తీసుకున్నాం, ఇది షాపు. అయితే ఇవన్నీ నేను డెకరేట్ చేసుకున్నాను ఇలాగా. చూడండి, పెద్ద మిర్రర్ ఇక్కడ పెట్టుకుని అటు ఇటు కబోర్డ్స్ ఇలా పెట్టుకున్నాను. facial కిట్స్, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అవి ఇక్కడ ఈ కబోర్డ్లో పెడతాను. అలాగే కోమ్స్, సిజర్స్, హెయిర్ కట్కి కావాల్సినవన్నీ ఇక్కడ ఇలా డెకరేట్ చేసుకున్నాను. అలాగే నెయిల్ పాలిష్లు, కొన్ని క్లిప్స్, హెయిర్ క్లిప్స్, అలాగే సేఫ్టీ పిన్స్. ఇవేమో చూసారా, థ్రెడ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి నేనే చేశానండి. కరోనా టైంలో ఖాళీగా ఉండి ఇవి నేను చేశాను, సేల్ చేస్తాను అనమాట ఇవి. ఈ కబోర్డ్లో కొంచెం మిషన్కి సంబంధించినవన్నీ ఉంటాయి. డ్రయ్యరు, మిగతావి ఎలక్ట్రాలసిస్, ఫేస్ లిఫ్టింగ్ ఇవన్నీ కూడా చేస్తాను. ట్రీట్మెంట్స్, హెయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ కూడా చేస్తాను. parlour కదండి, లేడీస్ అందరూ అడుగుతూ ఉంటారు ఇయర్ రింగ్స్ కానీ లేదంటే హెయిర్ క్లిప్స్ ఇటువంటివన్నీ తీసుకురండి, తీసుకొచ్చి సేల్ చేయండి అని. అందుకని చెప్పి కొన్ని బ్యాంగిల్స్, అలాగే ఇయర్కి సంబంధించిన ఇయర్ టాప్స్, ఇయర్ రింగ్స్ కొన్ని కొద్ది కొద్దిగా పెడతాను అనమాట సేల్కి, ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని. అలాగే ఇవేమో హెయిర్కి సంబంధించిన సిరమ్లు, ఫేస్కి హెయిర్కి సంబంధించిన సిరమ్స్ అనమాట ఇవి. ఇవి కూడా సేల్ చేస్తాను. అలాగే facial కిట్స్ అవి ఇక్కడ పెడతాను. ఇదేమో బేబీ హెయిర్ కట్ చేయరండి, చిన్నపిల్లలకి హెయిర్ కట్ చేసినప్పుడు ఇందులో కూర్చోబెట్టి చేస్తాను. అలాగే ఇది హెయిర్ స్టీము, హెయిర్ స్పాల్కి హెయిర్ ట్రీట్మెంట్స్కి స్టీమ్ పెడతాను. స్టీమ్ పెట్టడం వల్ల హెయిర్ చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది, రఫ్నెస్ కూడా తగ్గుతుందండి స్టీమ్ పెడితే. ఇది హెయిర్ వాష్ చైర్ అనమాట. హెయిర్ వాష్ కోసం ఈ చైర్ని ఇక్కడ, అంటే ఈ కార్నర్ బాగుంది కదా హెయిర్ వాష్ అని చెప్పి సపరేట్గా ఉంటుందని ఇటు సైడ్ పెట్టాను. హెయిర్ వాష్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఇవి క్లాత్స్, హెన్నాలు పెట్టినా అలాగే హెయిర్ స్పాల్ చేసినప్పుడు, facial చేసినప్పుడు వాళ్ళ మీద పడకుండా ఇవి ఈ యాప్రాన్స్ వేసి చేస్తాను. అలాగే ఇక్కడ ఒక చిన్న షింక్ పెట్టుకున్నాను, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ మేమే అరేంజ్ చేసుకున్నామండి. అలాగే ఇక్కడ చిన్న మిర్రరు, facial చేసినప్పుడు అందరూ ఫేస్ వాష్ చేసుకుంటారు కదా, మిర్రర్స్లో చూసుకుని చేసుకుంటారని చెప్పి ఇలా మిర్రర్ పెట్టాను.
ఇది facial బెడ్ అండి. అలాగే ఈ పక్కనే ఒక టేపై మీద నేను క్రీమ్స్, ఆయిల్స్ అన్నీ పెట్టుకుంటాను. facial కావాల్సిన క్రీమ్స్, అలాగే హెయిర్కి కావాల్సిన ఆయిల్స్, క్రీమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. కోమ్స్ అవి కూడా ఇక్కడ పెట్టుకుంటాను. అలాగే ఏసీ కూడా ఉండాలి కంపల్సరీ. parlour ఉందంటే కంపల్సరీ ఏసీ ఉండాలండి. ఏసీ లేకపోతే మనకి పార్లర్లో పనులు అవ్వవు. మ్యాక్సిమం waxing చేయాలంటే ఏసీ కంపల్సరీ ఉండాలి. కూలింగ్ ఉంటేనే waxing నీట్గా వస్తుంది. ఇది ఫేస్ స్టీమ్ అనమాట. ఇది facial చేసినప్పుడు స్టీము పెట్టడానికి. అలాగే ఇక్కడ స్విచ్ బోర్డులు పెట్టుకున్నాము. ఇవన్నీ నేనే అరేంజ్ చేసుకున్నానండి, ఇలా పెట్టించుకున్నాను. ప్లగ్లు అవి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని దగ్గరలో. అలాగే ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ పెట్టుకున్నాను. ఇక్కడ క్లాత్స్ అవి పెట్టుకుంటాను ఈ కబోర్డ్లో. ఇదేమో గాల్వానిక్ మిషను. facial చేసినప్పుడు గాల్వానిక్ చేయించుకుంటారండి చాలామంది, కానీ చాలా బాగుంటుంది గాల్వానిక్ చేస్తే. బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా అవుతుంది ఫేస్కి. ఇదేమో వ్యాక్స్ హీటరు. ఒక చిన్న స్టూల్ చేయించుకుని ఇలా అరేంజ్ చేసుకున్నాను. వ్యాక్స్ హీటరు కింద స్టిప్స్ అవి పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా పెట్టానండి సేల్ కోసం. క్లయింట్స్ కూర్చోడానికి 2 చైర్స్ అనమాట. చిన్న parlour కదండి, అందుకని 2 చైర్స్ వేసాను. అలాగే చూడండి, ఇక్కడేమో క్లాక్ పెట్టుకున్నాను, గడియారం. దాని పక్కనే నేను సర్టిఫికెట్ తీసుకున్న ఫోటో అనమాట. అది మా మేడం దగ్గర నేను కోర్స్ నేర్చుకున్నాక సర్టిఫికెట్ తీసుకున్న ఫోటో. అలాగే ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ వాజ్ పెట్టాను. చిన్న పార్లరేనండి, కానీ నీట్గా అరేంజ్ చేసుకున్నాను. parlour చిన్నదైనా నాకు చాలా వీలుగా ఉంటుంది ఈ parlour. వర్క్ చేసుకోవడానికి వీలుగా నేను అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. హెయిర్ వాష్ చైర్ అటువైపు, facial బెడ్ ఇటువైపు, ఐబ్రో చైర్ ఇటువైపు, అలాగా వచ్చిన క్లయింట్స్కి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి మా parlour. చాలా నీట్గా మెయింటైన్ చేస్తానని అంటారు అందరూ. అలాగే ఇక్కడ facial చేసినప్పుడు అక్కడ క్లయింట్స్ కూర్చుంటే facial చేసినప్పుడు ఈ కర్టెన్ వేసేస్తాను, ఎవరికి కనిపించకుండా. facial చేయించుకునే వాళ్ళు కనిపించరు అనమాట. ఈ కర్టెన్ లాగా వేస్తాను. facial చేయడం అయిపోయిన తర్వాత ఇంక ఈ కర్టెన్ తీసి ఇలా పక్కకు పెట్టేస్తాను.
pedicure కావాల్సిన ఐటమ్స్ అన్నీ బెడ్ కింద ఇలా పెట్టానండి. అదేవిధంగా చూడండి, రైస్ కుక్కర్ ఉంది కదా, ఆ రైస్ కుక్కర్లో ఆయిల్ వేడి చేయడానికి, ఆయిల్ మసాజులకి, అలాగే pedicure మెనిక్యూర్లకి వాటర్ వేడి చేయడానికి ఆ రైస్ కుక్కర్ వాడతాను. రైస్ కుక్కరు నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది చిన్న parlour కదా, మళ్ళీ స్టవ్లు గ్యాసులు ఇవి తెచ్చుకునే ప్లేస్ లేదు కదా, అందుకని చెప్పి రైస్ కుక్కర్ని యూజ్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది రైస్ కుక్కర్ అయితే నాకు. parlour చిన్నదైనా మంచి లుక్ రావడం కోసం చూడండి, ఎయిర్ వాష్ అయ్యే దగ్గరేమో ఎయిర్ వాష్ది పోస్టర్ అంటించాను. అలాగే facial బెడ్ దగ్గర facial కి సంబంధించిన పోస్టర్ అంటించాను. చూడండి, వీటి వల్ల నా parlour కి చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే ఇక్కడ మేకప్కి సంబంధించిన పోస్టర్ అంటించాను. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఈ పోస్టర్స్ నాకు చాలా ఇష్టం అండి. చాలా మంచి లుక్ వచ్చింది నా parlour కి వీటి వల్ల. ఇప్పుడే ఒక మేడం వచ్చి శారీ ఫోల్డ్ చేసి ఇమ్మన్నారు. అంటే బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాం కదా పార్లర్స్లో, అలా బాక్స్ ఫోల్డింగ్ అనమాట. ఇప్పుడు ఈ శారీని ఇంటికి తీసుకెళ్ళి బాక్స్ ఫోల్డింగ్ చేస్తాను. చూశారు కదండి నా parlour ఎంత బాగుందో. ఈ parlour పెట్టుకున్న తర్వాత నాకు చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారండి. అంటే నాకు మామూలుగా parlour పెట్టుకోకముందు అయితే ఎవ్వరూ తెలియదు, ఇంటి పక్క వాళ్ళు కూడా సరిగా తెలియదు. కానీ parlour పెట్టుకున్న తర్వాత ఈ కాలనీలో అందరూ కూడా లేడీస్ నాకు చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు కూడా నన్ను ఒక ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతారు. చాలా బాగుంటారండి అందరూ కూడా, నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏంటంటే మనం ఇంట్లోనే ఉంటే ఎవరు తెలియదు కదండి. కానీ ఇలాగా parlour పెట్టుకుని నేను ఇలా చేయడం వల్ల కమ్యూనికేషన్ బాగుంది నాకు. మేమున్న కాలనీలో నేను తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు, అలాగే నాకు తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. కానీ parlour తో నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. అందరూ మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తాము. అలాగే ఏదో వాళ్ళు నా దగ్గరికి కస్టమర్గా వచ్చి చేయించుకుని వెళ్ళిపోవడమే కాకుండా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ కూడా. చాలా బాగా మాట్లాడుకుంటాం మేము. పలకరించడం కూడా చాలా ఫ్రెండ్ని పలకరించినట్టు పలకరిస్తారు నా parlour కి రాగానే అందరూ. parlour పెట్టుకున్న తర్వాత నాకు అంటే మనీ పరంగానే చాలా బాగుందండి. చాలా హ్యాపీగా ఉన్నాను నేను parlour పెట్టుకున్న తర్వాత. ఎందుకంటే నా డబ్బులు, నా అవసరాలకు కావాల్సిన డబ్బులు నేనే సంపాదించుకోగలుగుతున్నాను. అలాగే మంచి ఫ్రెండ్స్ కూడా దొరికారనమాట నాకు. చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారండి. చాలా బాగుంటుంది నాకైతే. చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఇప్పుడు ఈ parlour తో.
ఈ పార్లరే నా బలం, నా ధైర్యం కూడా. నేను చాలా గొప్పగా ఫీల్ అవుతాను. అనూస్ beauty clinic అంటే మా ఏరియాలో తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరండి. చాలా మంచి పేరు కూడా ఉంది నాకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేనైతే parlour పెట్టుకున్న తర్వాత. ఖాళీగా ఉండడం, ఇంట్లో కూర్చుని ఖాళీగా ఉండటం ఇష్టం లేక నేను ఇలా బయటకు వచ్చి parlour పెట్టుకోవడం అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇన్ని రోజుల నుంచి parlour వీడియోలు ఏమీ రాలేదు కదండి, అంటే నాకు వీడియో తీయడానికి కూడా వీలు కుదరలేదు. అందుకని చెప్పి నూతన సంవత్సరం సందర్భంగా న్యూ ఇయర్కి ఈ parlour వీడియో నేను తీసి యూట్యూబ్లో పెట్టాలనుకున్నాను. అందుకే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే, అలాగే నా parlour నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.